జూన్ 2న నిర్వహించే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పెద్దపల్లి జిల్లా ముఖ్య నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కోరారు. ఈ మేరకు గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు మాజీ మంత్రి పాల్గొని మాట్లాడారు. జూన్ 1న హైదరాబాద్ గన్ పార్క్ వద్ద గల అమరవీరుల స్తూపం వరకు నిర్వహించే క్రొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. జూన్ 2న జిల్లాలోని కార్యాలయంలో జరిగే సమావేశంలో పాల్గొనాలని, అదేవిధంగా జూన్ 3ని నియోజకవర్గ కార్యాలయాల్లో జాతీయ పతాకం, బీఆర్ఎస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం మారినంత మాత్రాన తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేపడుతుందని హెచ్చరించారు.
ఉద్యమ ప్రస్థానం కాబట్టి ప్రజల మనోభావాలకు అనుగుణంగా మరి ఎట్టి పరిస్థితులలో ఆనాడున్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైనప్పటికీ తల ఒగ్గి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వక తప్పనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి ఘనత, గొప్పతనం అంతా కూడా ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పచ్చు. నిజంగా ఒక్క మాటలో మనం చెప్పాలనుకుంటే తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవిర్భావమే జరగకపోతే ఈనాడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రాంతం యొక్క అభివృద్ధి ఏమాత్రం ఉండేదో మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చు. అటు రైతాంగం పరిస్థితి కావచ్చు, ఇరిగేషన్ రంగంలో ఘోరమైనటువంటి పరిస్థితులు కావచ్చు, అదేవిధంగా విద్యా వైద్య వ్యవస్థ కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మరి అనేక విషయాల్లో విజయాలు సాధించి దేశానికే ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా, అదేవిధంగా అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రంగా, హైదరాబాద్ నగరాన్ని ఒక విశ్వ నగరంగా తీర్చిదిద్దినటువంటి రాష్ట్రంగా, IT రంగాన్ని దేశంలోనే IT రంగం ఎక్కడున్నది అని అంటే హైదరాబాద్ నగరంలో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పుకునే విధంగా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ప్రపంచంలోనే మరి అత్యంత భారీ ప్రాజెక్టు నిర్మాణంతో దాదాపు 2,40,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టును నిర్మాణం చేయడం అనేటువంటిది మనం ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో చూడడం జరిగింది. ఆ యొక్క తపన కానీ వేరే ప్రభుత్వానికి, వేరే పార్టీకి ఉండదు. ఎందుకంటే ఒక ఉద్యమ ప్రస్థానాన్ని ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం మేము ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తామంటే కూడా మరి చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ఇదంతా ఉద్యమ ప్రస్థానంలో నిర్మాణమైనటువంటి అభివృద్ధి. దీన్ని ఎవరు పాడు చేస్తామన్నా, ఎవరు ఇచ్చగొడదామన్నా, ఎవరు డిస్టర్బ్ చేద్దామన్నా బీఆర్ఎస్ పార్టీ 1000 కళ్ళతో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తానడంలో ఎటువంటి సందేహం లేదు. అదే సందర్భంలో మేమున్నన్ని నాళ్ళు ఏదైతే 9 సంవత్సరాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలను చాలా ఘనంగా ప్రభుత్వ పరంగా జరపడం జరిగింది. మరి ఈ సంవత్సరం ప్రభుత్వం మారింది. మారిన తర్వాత అనేక మార్పులు కనబడతా ఉన్నాయి. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అశ్రద్ధ చేసింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో మొక్కుబడిగా చేసేటువంటి మరి ఆ ఆలోచననే మనకు కనబడతా ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక పార్టీగా, ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీగా, ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటువంటి పార్టీగా అనేక ఉద్యమ ప్రస్థానాలను మరొకసారి ప్రజలకు మననం చేసుకునే విధంగా, గుర్తు చేసుకునే విధంగా ఈ వేడుకలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ 3 రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించబోతా ఉన్నది. కాబట్టి మొదటి రోజు ఇప్పుడే కోరుకంటి చందర్ గారు చెప్పిండు, మొదటి రోజు మరి గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర నుంచి మరి అమర జ్యోతి వరకు ఏదైతే కొవ్వొత్తుల ర్యాలీ ఉందో దానిలో ముఖ్యమైన నాయకులందరూ కూడా పాల్గొనాలని కోరుతా ఉన్నాం. రెండవ రోజు మరి తెలంగాణ భవన్లో నిర్వహించేటువంటి ఉత్సవాలలో కూడా పాల్గొనాలని, అదేవిధంగా మూడవ రోజు జిల్లా కేంద్రాలలో జెండా ఎగరవేయడంతో పాటు అనేక మరి సామూహిక కార్యక్రమాలు మరి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరు పాల్గొని ముఖ్యంగా ఆనాటి ఉద్యమకారులు ఎవరైనా ఇదే పిలుపుగా భావించి అందరూ కూడా మరి పాల్గొని దీంట్లో పార్టిసిపేషన్ కావాలి.
జరుపుకోవాలని పిలుపిచ్చినటువంటి నేపథ్యంలో ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ఈ యొక్క రామగుండం నియోజకవర్గం, ఉద్యమాలకు నిలయంగా ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇలా గ్రామ గ్రామాన ఈ యొక్క దశాబ్ది ప్రగతి ఉత్సవాలను, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకంగా 1వ తారీఖు నాడు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులందరూ కూడా హైదరాబాద్కు చేరుకోవాలని, సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు కొవ్వొత్తుల ర్యాలీ ఉంటుంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని, అదేవిధంగా 2వ తారీఖు తెలంగాణ భవన్లో ఈ యొక్క ఆవిర్భావ వేడుకలు తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారి అధ్యక్షతన జరగబోతున్నాయి కాబట్టి ఆ యొక్క కార్యక్రమాలలో పాల్గొనడం కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కదిలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.